ముందస్తు ఎమర్జెన్సీ పరాజయం సంచలనాల ఐదో లోక్సభ. అంటే మనం ప్రతిరోజు లోక్సభ, మొదటి లోక్సభ, రెండో లోక్సభ, మూడో లోక్సభ, నాలుగో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అంశాలను మొత్తం ఇప్పటికే చూసినాం. ఇప్పుడు ప్రధానంగా ఐదవ లోక్సభ, నాలుగవ లోక్సభకు సంబంధించి నిన్న చూసినాం. ఈరోజు ఐదవ లోక్సభ అంశానికి సంబంధించి ఐదవ లోక్సభ ఎన్నికల సమయంలో ఎమర్జెన్సీ వచ్చింది దేశంలో. ఎమర్జెన్సీ సమయంలో ఏ విధంగా ఉంది పరిస్థితి, ఇందిరాగాంధీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఐదవ లోక్సభ ఎన్నికల తర్వాత ఇందిరాగాంధీ ఆదా పాతాళంలోకి వెళ్ళింది. దీనికి సంబంధించిన అంశం చూస్తే ఐదవ లోక్సభ ఎన్నికల నాటికి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ హవా దేశవ్యాప్తంగా నడిచింది. ఢిల్లీలో ఆయన నిర్వహించిన రామ్లీలా మైదానంలో నిర్వహించిన ప్రసంగంతో దేశవ్యాప్తంగా ఆయన ప్రభంజనం అనేది కొనసాగింది. అయితే ఐదవ లోక్సభ ఎన్నికల సమయంలో, ఎందుకంటే ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో ఐదవ లోక్సభ ఎన్నికల్లో పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉంది, కాంగ్రెస్ ప్రభంజనం నాలుగో లోక్సభ ఎన్నికల వరకు కొనసాగినప్పటికీ ఐదవ లోక్సభ ఎన్నికల తర్వాత ఆ పార్టీ అధపాతాళంలోకి పోయింది. ఇప్పుడు ఇట్లా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే అధపాతాళంలోకి పోయిందో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఐదవ లోక్సభ ఎన్నికల్లో అదే విధంగా పోయింది. దానికి సంబంధించి చూస్తే సొంత పార్టీయే బయటకు పొమ్మంది. అంటే ఇందిరాగాంధీని సొంత పార్టీయే సస్పెండ్ చేసింది, మా పార్టీలో వద్దని ఆ ఆ వర్గంలోని నేతలు, కామరాజ్ అని తమిళనాడుకు సంబంధించిన ముఖ్య నేత, ముఖ్య ప్రధానమంత్రిని ఇందిరాగాంధీని ప్రధానమంత్రిని చేసింది ఆయన. కానీ ఈమె వ్యవహార తీరు కానీ, కార్యకర్తలకు ఇచ్చే గౌరవం కానీ, పార్టీలో ముఖ్యమైన అంశాలు నిర్ణయాలు తీసుకోవడంలో ఇందిరాగాంధీ ఒంటెద్దు పోకడలు నచ్చగా ఆ పార్టీయే, కాంగ్రెస్ పార్టీయే ఐదవ లోక్సభ ఎన్నికల నాటికి రెండుగా చీలిపోయింది. నాలుగవ లోక్సభ ఎన్నికల నాటికే ఆ క్రమంలోనే ఇందిరాగాంధీని సస్పెండ్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. సొంత పార్టీయే బయటకు పొమ్మంది, అయినా ఆమె తగ్గలేదు. ఉక్కు సంకల్పంతో పోరాడారు, ప్రజాక్షేత్రంలోని బలం నిరూపించుకున్నారు. తిరుగులేని ఎత్తులతో మిత్రపక్షాలతో పాటు స్వపక్షంలోని తస్మదీయులను చిత్తు చేశారు. లోక్సభను ఏడాది ముందే రద్దు చేసి ప్రజా తీర్పు కోరిన ఇందిరాగాంధీ అనుకున్నది సాధించారు. ఘర్షణకు దిగిన పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పడమే కాక పోఖ్రాన్ అణు పరీక్షతో మన శక్తిని ప్రపంచానికి చాటారు. కానీ దేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే అత్యంత చీకటి కోణంగా చెప్పదగ్గ ఎమర్జెన్సీని విధించి విధింపు నిర్ణయంతో చెరగని మచ్చ మిగుల్చుకున్నారు. ఇలాంటి ఎన్నో విశేషాలకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై ఏడు ఐదవ లోక్సభ కాలం సాక్షిగా నిలిచింది. నాలుగో లోక్సభను ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్లో ఏడాది ముందు రద్దు చేయడం వెనుక గట్టి కారణాలే ఉన్నాయి. కాంగ్రెస్ అప్పటికే రెండుగా చీలింది. ఇందిరా తీరు నచ్చక వ్యతిరేక వర్గం సిండికేట్గా ఏర్పడ్డారు. రాష్ట్రపతి ఎన్నిక ఇరు వర్గాల బల పరీక్షకు వేదికైంది. నీలం సంజీవ్ రెడ్డిని రాష్ట్రపతి పదవికి కాంగ్రెస్ అభ్యర్థిగా సిండికేట్ ప్రకటించింది. తన విశ్వాస పాత్రుడే ఆ పదవిలో ఉండాలని ఇందిరా భావించారు. ఉపరాష్ట్రపతి వివి గిరి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దించారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దించారు. విప్ జారీ చేయకున్నా ఆత్మ ప్రబోధానుసారం ఓటేయాలంటూ పార్టీ నేతలకు పిలుపునిచ్చి అనుకున్నది సాధించారు. గిరిని గెలిపించుకున్నారు. కాంగ్రెస్ నుంచి ఇందిరా బహిష్కరణ తర్వాత అరవై ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ ఓ వైపు నిలిచారు. దాంతో లోక్సభలో ఇందిరా సారథ్యంలోని కాంగ్రెస్ ఆరు బలం రెండు వందల ఇరవై మంది ఎంపీలకు పడిపోయింది. డిఎంకే, అకాలీదళ్, లెఫ్ట్ స్వతంత్రుల మద్దతుతో అధికారాన్ని నిలబెట్టుకోవాల్సి వచ్చింది. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా ముందస్తు ఎన్నికలకు వెళ్లారు ఇందిరా. ఇక విపక్షాలు గుంపుగా వచ్చిన ఇందిరాను ఏకాకిని చేసేందుకు భారతీయ జనసంఘ్, స్వతంత్ర నేష స్వతంత్ర సోషలిస్టు పార్టీలతో కాంగ్రెస్ ఓ చేతులు కలిపిన లాభం లేకపోయింది. రెండు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసి కాంగ్రెస్ ఓ గెలిచింది పదహారు స్థానాలు మాత్రమే. బ్యాంకుల జాతీయకరణ, రాజభరణం చేసి రాజభరణం రద్దు వంటి నిర్ణయాల ప్రాతిపదికన ప్రజో ప్రజామోదం కోరి ఇందిరా ఘన విజయం సాధించారు. అభ్యర్థులను కాకుండా తనను చూసి ఓటేయాలన్న ఆమె పిలుపు బాగా క్లిక్ అయింది. అలాగే గరీబీ హటావో దేశ్ బచావో నినాదము సూపర్ హిట్ అయింది. ఇందిరా కాంగ్రెస్ నలభై మూడు పాయింట్ అరవై ఎనిమిది శాతం ఓట్లతో ఏకంగా మూడు వందల యాభై రెండు సీట్లు సొంతం చేసుకుంది. ప్రాంతీయ పార్టీల ఎదుగుదలను మాత్రం ఇందిరా అడ్డుకోలేకపోయారు. సిపిఎం ఇరవై ఐదు, సిపిఎం ఇరవై మూడు, భారతీయ జనసంఘ్ ఇరవై రెండు సీట్లు నెగ్గగా స్వతంత్ర పార్టీ ఎనిమిది సీట్లతో సరిపెట్టుకుంది. డిఎంకే ఇరవై మూడు లోక్సభ స్థానాలతో బలమైన ప్రాంతీయ పార్టీగా నిలదొక్కుంది. విశేషాలు ఒకసారి చూస్తే ఐదవ లోక్సభకు సంబంధించి ఐదవ లోక్సభ ఎన్నికల పోలింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఒకటి నుంచి పది మధ్య కేవలం పది రోజుల్లోనే పూర్తయింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి లోక్సభ దేశవ్యాప్తంగా అసెంబ్లీలకు జమిలీగా కొనసాగుతూ వస్తున్న ఎన్నికలకు ఇందిరా ముందస్తు నిర్ణయంతో తొలిసారి తెరపడింది. దేశ ఆర్థిక పరిస్థితి మెరుగైంది. హరిత విప్లవ ఫల ఫలాలు అందివచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాక్ మనపై యుద్ధానికి తెగబడింది. తూర్పు పాకిస్తాన్ ప్రజల స్వతంత్ర పోరాటానికి మద్దతుగా భారత బలగాలు బరిలో దిగి పదమూడు రోజుల్లోనే పాక్ పీచమంచాయి. Pak army chief general Niazi ఏకంగా తొంభై మూడు వేల మంది సైనికులతో లొంగిపోయారు. డిసెంబర్ పదహారున బంగ్లాదేశ్ అవతరించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే పద్దెనిమిదిన రాజస్థాన్లోని పోఖ్రాన్లో తొలి అణ్వస్త్ర పరీక్షలు విజయవంతంగా జరిగాయి. America, Soviet Union, Britain, France, China తర్వాత అణు సామర్థ్యం ఉన్న దేశంగా భారత్ అవతరించింది. చెరగని మరగ మరక ఎమర్జెన్సీ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు ఎమర్జెన్సీ విధిస్తూ ఇందిరా నిర్ణయం తీసుకున్న రోజు భారత ప్రజాస్వామ్య చరిత్రలోని దుర్దినంగా మిగిలిపోయింది. ప్రజల సాధారణ హక్కులను కర్కశంగా కాలరాసిన ఈ కఠిన నిర్ణయానికి ఇందిరా మొగ్గు చూపడానికి పలు కారణాలు చెబుతుంటారు. వాటిలో ముఖ్యమైనది మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల్లో రాయబరేలీ నుంచి ఎంపీగా ఆమె గెలుపు చెల్లదంటూ అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పే. అధికార యంత్రాంగాన్ని ఇందిరా దుర్వినియోగం చేశారని, అనుమతించిన పరిమితికి మించి ఖర్చు చేశారని ఆమె చేతిలో ఓడిన రాజ్ నారాయణ్ కోర్టుకెక్కారు. ఇందిరా ఎన్నికల అక్రమాలకు పాల్పడ్డారంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఆమె ఎన్నికలను రద్దు చేస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ సిన్హా సిన్హా ప్రకటించారు. ఆరేళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా, ఏ పదవిని చేపట్టకుండా నిషేధించారు. ఇందిరా సుప్రీంకోర్టుకు వెళ్ళగా కొన్ని షరతులతో హైకోర్టు స్టే విధిస్తూ హైకోర్టు తీర్పుపై స్టే విధించారు. ఇందిరా సుప్రీంకోర్టుకు వెళ్ళగా కొన్ని పరిణామాలతో హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ జూన్ ఇరవై నాలుగున తీర్పు వెలువరించింది. మర్నాడే లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ ఢిల్లీ రామ్లీలా మైదానంలో లక్ష మందితో కూడిన ప్రభుత్వ వ్యతిరేక ర్యాలీని విధించారు. ర్యాలీని ఉద్దేశించి ఉర్రూ తొలగించే ప్రసంగం చేశారు. దాంతో అదే రోజు ఇందిరా ఎమర్జెన్సీ విధించారు. దీనిపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినా వెనక్కు తగ్గలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి దాకా ఎమర్జెన్సీ అరాచకాలు కనివిని ఎరగని రీతిలో కొనసాగాయి. ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో ఇందిరా ఘోర ఓటమి చవిచూడడంతో కేంద్రంలో తొలి కాంగ్రెస్ కాంగ్రెస్ ఇతర సర్కారు గద్దెనెక్కింది. ఐదవ లోక్సభ ఎన్నికల్లో పార్టీ బలాబలాలను ఒకసారి మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ ఆరు మూడు వందల యాభై రెండు అంటే ఇందిరాగాంధీ పార్టీ అది, సిపిఎం ఇరవై ఐదు, సిపిఐ ఇరవై మూడు, డిఎంకే ఇరవై మూడు, భారతీయ జనసంఘ్ ఇరవై రెండు, కాంగ్రెస్ ఓ అంటే ఇందిరాగాంధీకి వ్యతిరేక కాంగ్రెస్ పదహారు, తెలంగాణ ప్రజా సమితి పది, ఇతరులు ముప్పై ఆరు, స్వతంత్రులు పద్నాలుగు మంది గెలవడం జరిగింది. అంటే ఇందిరాగాంధీ జీవితంలో ఒక మచ్చగా పేర్కొనవచ్చు. ఈ భారతదేశానికి సంబంధించి ఒక మచ్చగా కూడా చెప్పుకోవచ్చు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ అంశం. అంటే ఆమె చెప్పిందే వినాలే, ఆమెకు ఎదురు ఉండొద్దు అనే కోణంలో ఆమె వ్యవహరించింది. కానీ ప్రజల తీర్పు ముందు ఆమె ఓడిపోయింది.